నోటీసు తేదీ ఇక్కడ తేదీ ఇవ్వండి. కెవి రమేష్, ప్లాట్ నం. నలభై ఐదు, డిఫెన్స్ కాలనీ, హైదరాబాద్ ఐదు లక్షల డెబ్బై రెండు. ప్రతి శ్రీ అశోక్ కుమార్, ఫ్లాట్ నం. ఇరవై మూడు, Green Park Apartments, Banjara Hills, Hyderabad ఐదు లక్షల ముప్పై నాలుగు. విషయం: బాకీ ఉన్న రుసుము చెల్లింపుల గురించి నోటీసు. సర్, ఒకటి, నేను కెవి రమేష్ మీకు ఈ నోటీసును పంపుతున్నాను. మీకు తెలిసినట్లుగా మా మధ్య ఒక ఒప్పందం ఉంది. అంగీకారం ప్రకారం మీరు రూపాయలు ఒకటి సున్నా సున్నా కొమ్మా సున్నా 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 ఒక లక్ష రూపాయలు ను నన్ను చెల్లించవలసిన బాధ్యత కలిగినట్లు ఉంటుంది. రెండు, మీరు ఈ బాకీ రుసుమును నా పట్ల చెల్లించడానికి ప్రతినిధిగా అంగీకరించిన రోజు నుంచి ముప్పై రోజులు గడిచింది. అయితే ఈ నోటీసు రాసిన నాటికి మీరు ఏ రకమైన చెల్లింపులు చేయలేదు. మూడు, మీరు చెల్లించవలసిన మొత్తం ఇప్పటికీ నాకు చెల్లించకపోతే నేను చట్టప్రకారం మీపై తగిన చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. నాలుగు, ఇక్కడి నుండి పదిహేను రోజుల లోపల మీరు బాకీ ఉన్న మొత్తం మొత్తాన్ని చెల్లించవలసినదిగా మీకు సూచిస్తున్నాను. మీరు చెల్లింపు చేయకపోతే నా న్యాయవాది ద్వారా న్యాయపరమైన చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. దాని ఖర్చు, బాధ్యత మీపైనే ఉంటుంది. దయచేసి వెంటనే స్పందించి ఈ విషయం మీ దృష్టిలోకి తీసుకోండి. ధన్యవాదాలు. కెవి రమేష్, హస్తాక్షరం.